ఎక్కడ ప్రోగ్రామ్ జరిగినా నేనున్నాను వస్తాను. Thanks అన్న, చాలా కవర్ చేస్తాను.
కుష్టు వ్యాధుల కార్యక్రమంలో భాగంగా మనం తొర్రూరు తొర్రూరు గ్రామంలో మనం తొర్రూరు పిఎస్సిలో కుష్టు వ్యాధుల కోసం బాధపడుతున్న వ్యక్తులందరికీ మన దాతలైన లయన్స్ క్లబ్ పెదవంగర గారికి, మన దాతలైన మన మెడికల్ ఆఫీసర్లందరూ కూడా డాక్టర్ మీరాజ్ గారికి, doctor Nandana, doctor Manasa, doctor Jalitha, doctor Priyanka వీళ్ళందరూ కూడా మేమున్నాం, మేము కూడా దాతలుగా ముందుకు వస్తామని వాళ్ళు కూడా వచ్చి ముందుకొచ్చి అందరు కూడా అంటే లెప్రసీ వ్యాధి అయిన బారిన పడి బాధితులైన వాళ్ళందరికీ కూడా అందరు కూడా అంటే ఈ చలికాలంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన శ్రీనివాస్ గారికి, అట్లాగే మా డిపిఎం గారు మనాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాళ్ళందరికీ సహాయం చేయడానికి అంటే దుప్పట్ల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాళ్ళకు దుప్పట్లు పంపిణీ చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో మన డాక్టర్ డాక్టర్లు అట్లాగే మన పిహెచ్ఎన్ గారికి కూడా, అట్లాగే మన స్టాఫ్ నర్స్ స్టాఫ్ నర్స్కు మన స్టాఫ్ అందరు కూడా సహకరిస్తున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో ఇట్లాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అట్లాగే పెదవంగర గ్రామంలో కూడా హై స్కూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థులకు మన డాక్టర్ మీరాజ గారు కూడా వారు సహకరిస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ ఒక నెల రోజుల పాటు బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి తను ముందుకు వస్తున్నారు. అట్లాగే ప్రతి సోమవారం రోజున కూడా భోజన కార్యక్రమాన్ని కూడా పేషెంట్లందరూ కూడా పెట్టడానికి మన డాక్టర్లందరూ కూడా ముందుకు వస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదములు. ఈ కార్యక్రమాలు ఇట్లాంటి సేవా కార్యక్రమాలకు ముందొస్తున్న ముందు అన్న అనేక ప్రజలందరికీ దాతలకు పేరు పేరున ధన్యవాదములు. Thank you.
కుష్టి వ్యాధి వ్యాధిగ్రస్తులకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు,
కుష్టి వ్యాధికి సలహాలు సూచనలు ముఖ్యంగా ఇప్పుడు మేము పద్నాలుగు రోజుల కార్యక్రమాన్ని కుష్టి వ్యాధి సర్వే కార్యక్రమాన్ని ఒకటి నిర్వహిస్తున్నాము. ఆ సర్వే కార్యక్రమంలో మా అంటే ఎవరికైతే మచ్చలు ఉన్నాయో, స్పర్శ లేని మచ్చలు ఉన్నాయో ఆ మచ్చలను అందరినీ కూడా గమనించేసి మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు వాళ్ళందరికీ కూడా గమనించేసి మన హాస్పిటల్ కనుక తీసుకొస్తే దాంట్లో కుష్టి వ్యాధి మచ్చలు ఉన్నాయా లేవా, మేము దాంట్లో వంద మందిని కనుక తీసుకొస్తే దాంట్లో ఒకటి రెండు ఈ మచ్చలు ఉండొచ్చు, లెప్రసీ మచ్చలు ఉండొచ్చు, కుష్ఠవ్యాధి మచ్చలు ఉండొచ్చు. ఆ మచ్చలను గమనించేసి వారికి ట్రీట్మెంట్ ఇచ్చేసి వారి అంగవైకల్యం కాకుండా మేము నివారించడానికి మేము భాగస్వామ్యం అవుదామని.
వారికి ఎలాంటి ధైర్యాన్ని మీరు ఇస్తున్నారు?
వాళ్ళకి ఏమీ లేదు, ఇది మచ్చలు ఉన్న వాళ్ళు కనుక వచ్చే వస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే ఇది నూటికి నూరు వాళ్ళు నయమవుతుంది. వాళ్ళకి ఏమి ఇది అంటువ్యాధి కాదు, వేరే వాళ్ళకి సంక్రమించే వ్యాధి కాదు కనుక మేము అది ట్రీట్మెంట్ ఇచ్చేసి నయం చేయడానికి మేము అది ఎర్లీగా డయాగ్నోస్ కావాలి, ఎర్లీగా ట్రీట్మెంట్ అందాలి, అంతే. ఎండిటి ద్వారా మేము నయం చేస్తాం.
Okay sir, thank you.